హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు ప్రసన్న, మీరు చూస్తున్నది prasannavadanam. Chicken fry ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈసారి అన్ని మసాలాలన్నీ ఒక్కసారి కలిపేసేసుకొని ఒక్కసారే ఉడికించేసుకుందామండి. అది ఎలాగో ఒకసారి చూద్దాము. ఇది చాలా బాగుంటుంది ఈ ఫ్రై. సాంబార్లోకి కానీ రసంలోకి పప్పుచారులోకి సైడ్ డిష్గా పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలో కలుపుకోవడానికి గుజ్జు కూడా వస్తుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ముందుగా వన్ కేజీ chicken తీసుకొని శుభ్రంగా వాష్ చేయాలి. అందులో వన్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, రెండు స్పూన్ల కారం వేసుకోండి. ఆ కారం ఉప్పు మీ రుచికి తగు తగినట్టుగా వేసుకొని మార్చుకోవచ్చండి. తర్వాత వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచిందండి. ఆ తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ వచ్చి chicken మసాలా వేసుకోవాలి. అరచక్క నిమ్మరసం తీసుకొని పిండి ఈ మసాలాలన్నీ కూరకి పట్టేటట్టుగా బాగా కలపాలండి. బాగా కలిపితే ముక్కకి ఉప్పు కారం మసాలాలన్నీ పడతాయండి. తర్వాత ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని వేసుకోండి. ఆయిల్ ఇప్పుడే వేస్తే మస ముక్కకి పడుతుందండి, జ్యూసీగా ఉంటుందండి, డ్రై అయిపోకుండా. ఇంకా మనం కూరలో ఇంకేమి యాడ్ చేయవసరం లేదండి, ఇదే నూనె అండి. తర్వాత నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు ఇందులోనే సన్నగా కట్ చేసుకొని ఇందులోనే వేసి కలిపేసేసుకోవాలండి. పెట్టి పక్కన ఒక అరగంట ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని మందపాటి కళాయి ఒకటి పెట్టుకోండి. పెట్టుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken అంతా ఇందులో వేసేసి, ఇందాక సాల్ట్ వేసాను కదండి, ఇప్పుడు కళ్ళు ఉప్పు వేస్తున్నాను. కళ్ళు ఉప్పు ఇందాక అందుబాటులో లేదని. తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించాలండి. చికెన్లోంచి వాటర్ ఊరుతుంది కదా, ఆ ఊరిన వాటర్లోనే chicken అంతా ఉడికిపోతుందండి. ఉల్లిపాయల నుంచి వచ్చిన వాటరు, చికెన్లోంచి వచ్చిన వాటరు అది చాలా ఎక్కువ ఉంటుందండి. అందులో chicken ఉడికిపోతుంది. ఆ chicken అంతా ఉడికితేనే మనకి ముక్క కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఈ టైంలో, ఈ వాటర్ ఉన్న టైంలోనే మనకు ఉప్పు కారం మసాలాలు ఏమైనా సరిపోకపోతే వేసుకోవచ్చండి. ఒకసారి వేసుకొని కలిపేసేయండి. ఇక తర్వాత నుంచి మూత పెట్టవసరం లేదండి. ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోద్దండి. ఈ వాటర్లోనే chicken ఉడుకుతూ ఉంటుందండి. అప్పుడే చాలా టేస్ట్ వస్తుందండి చికెన్కి. ఒకసారి ఈ విధంగా ట్రై చేశారంటే మీకు ఈ టేస్ట్ అనేది అర్థమవుతుందండి. ఇది మా ఆంటీ గారు చేసేవాళ్ళు, అది చూసి నేను ఇంట్లో ఎప్పుడు చేసినా కానీ చాలా ఇష్టంగా తింటారు. చూసారా, వాటర్ అంతా ఇవాపరేట్ అయిపోతుంది. ఈ టైంలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, రెండు కరివేపాకు రెబ్బలు వేసుకోండి. ఒక స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఈ గరం మసాలా వేసిన తర్వాత నుంచే కూర రంగు మారుతూ ఉంటుందండి. కొంచెం డార్క్ కలర్లోకి వస్తూ ఉంటుంది. చూడటానికి చాలా బాగుంటుంది. చూసారా ఎలా ఉందో, ఆయిల్ పైకి వచ్చింది.
పల్చడిది పెట్టుకుంటే కూర అడుగు పడుతుంది కానీ ముక్క ఉడకదండి. అందుకని మందపాటి కళాయి కానీ మందపాటి గిన్నె కానీ పెట్టుకోవాలండి. చూసారా, కర్రీ అన్నం కలుపుకోవడానికి కూడా గుజ్జు కూడా వస్తుందండి. మనం ఉల్లిపాయ కూడా వేసాం కాబట్టి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, అసలు చాలా బాగుంటుందండి. ఒకసారి తిన్నారంటే వదిలిపెట్టరు. ఇది రసం కానీ సాంబార్ కానీ పప్పుచారు కానీ పక్కన సైడ్ డిష్గా పెట్టుకొని తింటే అది చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా స్టార్ట్ చేశాను ఛానల్, అందుకని కొంచెం అటు ఇటు తడబడుతున్నా కానీ మీకు రెసిపీస్ మాత్రం చాలా బాగుంటాయండి. చివరిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని దించేసేయడమేనండి. మీరు ఒకసారి ట్రై చేసి చూసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. మీకు ఇంకేమన్నా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి.